శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 2వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. ఓ రాజా, కార్తీక మహత్యాన్ని వినిపిస్తాను. ఇది విన్న వెంటనే తెలిసి కానీ తెలియక కానీ మనిషి చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయి అని వశిష్ఠ మహాముని జనక మహారాజుతో అంటున్నారు. కార్తీక మాసంలో శివప్రీతిగా సోమవార వ్రతాన్ని చేసిన వారు తప్పకుండా కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో సోమవారం రోజు స్నానము కానీ దానము కానీ జపము కానీ చేసిన వారైతే అశ్వమేధ యాగం చేసినంత ఫలితాన్ని పొందుతారు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. కార్తీక మాసమునందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానక్త భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరు కూడా ఉపవాస సమానమైనవి అని ఋషులు మనకి చెప్తున్నారు. శక్తి కలిగిన వారు కేవలం ఉపవాసం చేయొచ్చు. అందుకు శక్తి లేని వారు రాత్రి భోజనం చేయాలి. అందుకు శక్తి లేని వారు ఛాయానక్తం చేయాలి. అందుకు కూడా శక్తి లేని వారైతే బ్రాహ్మణులకి భోజనం పెట్టి వారితో పాటు పగలే భోజనం చేయవచ్చు. ఛాయానక్తము అంటే సూర్యుడు కాంతి తగ్గిన తర్వాత రెట్టింపు కాంతితో తన నీడ పడేటప్పుడు సాయంకాలం 4:30 సమయం దాటిన తర్వాత భోజనం చేస్తే దాన్ని ఛాయానక్త భోజనం అని అంటారు. మానవులు పైన చెప్పిన ఆరిటిలో దేనో ఒక దానిని ఆచరించాలి. ఇవి ఏవీ కూడా ఆచరించకపోతే అతడు 8 యుగాల వరకు నరకంలో ఉండవలసి వస్తుంది. కుంభీపాక నరకంలోనూ రవరవాతి నరకంలోనూ ఘోరమైన బాధలు పడాల్సి వస్తుంది. కార్తీక సోమవారం రోజు విధవ అయినా సరే ఉపవాసం చేసి శివుణ్ణి ఆరాధిస్తే శివలోకాన్ని తప్పకుండా పొందుతుంది. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఈ కార్తీక సోమవారం రోజున నక్షత్రాన్ని చూసిన తర్వాత భోజనం చేస్తారో వారి పాపాలన్నీ కూడా అగ్నిలో పడి దూది ఎలా కాలిపోతుందో వారి పాపములు కూడా అలాగే నశించిపోతాయి. కార్తీక సోమవారం రోజున శివలింగానికి అభిషేకము పూజలు చేసి భుజించేవాడైతే శివునకు ప్రీతిపాత్రుడవుతారు. ఈ విషయంలో పూర్వం ఒక కథ కూడా ఉంది, ఇది చెప్తాను. ఈ కథ చెప్పేవారికి వినేవారికి కూడా అన్ని పాపాలు నశించిపోతాయి. కాశ్మీర దేశంలో పురోహితులని ఒక ఆయన ఉండేవారు. ఆయనకి ఒక కుమార్తె ఉండేది. ఆమె చూడటానికి చాలా అందంగా ఉండేది, చక్కగా మాట్లాడేది, మంచి యవ్వనంలో ఉండేది. కానీ ఆమె మనసు మాత్రం ఎప్పుడూ విపరీతమైన ఆలోచనలే ఆలోచిస్తూ ఉండేది. చాలా మోసగత్తెగా ఉండేది. ఆమె దుర్గుణాలన్నీ చూసిన తన తల్లిదండ్రులు అలాగే అత్తమామలు కూడా భరించలేక వదిలేశారు. ఆమె భర్త సౌరాష్ట్ర దేశస్థుడు. అతని పేరు మిత్రశర్మ. అతడు వేద వేదాంగాలన్నిటినీ కూడా చదివినవారు, సదాచార సంపన్నులు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క దానిని కూడా దయతోలు చూడగలిగేవారు, చాలా మంచివారు.
ఎన్నో తీర్థయాత్రలు చేశారు. అబద్ధము అనేది ఎప్పుడూ చెప్పనివారు, ఎప్పుడూ కూడా దయగలిగి ఉండేవారు. ఇటువంటి ఉత్తమమైన గుణాలు కలిగి ఉన్నప్పటికీ అతని భార్య అతనిని ఎప్పుడూ నిందిస్తూనే ఉండేది. ఎప్పుడూ కూడా మానసికంగా హింసిస్తూ, కొడుతూ, తిడుతూ ఇలా ఎన్నో రకాలైన బాధలు పెడుతూ ఉండేది. అయినా సరే అతడు గృహస్థాశ్రమం మీద ఉన్న ఇష్టము వలన భార్యను విడువలేక ఆమెతోనే కష్టపడుతూ ఉండేవారు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, అంగములనగా శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము వీటన్నిటినీ కూడా సంపూర్ణంగా చదివిన వారిని వేద వేదాంగ పారంగతుడు అని పిలుస్తారు. ఆ మిత్రశర్మ ఇవన్నీ కూడా సంపూర్ణంగా తెలిసినవారు. ఆ మిత్రశర్మ భార్యకు కర్కస అని కూడా పేరు ఉండేది. భర్త అయిన మిత్రశర్మ ఆమె మీద ప్రేమతో ఉండేవారు. ఇలా కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఆమె ప్రియుడు ఒకరోజు ఆమె దగ్గరకు వచ్చి ధనాన్ని, డబ్బులని, వస్త్రాలని అన్నీ ఆమెకు చాలా ఇచ్చారు. దానితో ఆ కర్కస చాలా సంతోషించింది. అతడు ఆమెతో అంటున్నారు, నీ భర్త వల్ల మనిద్దరి ఏకాంత సమయానికి ఇబ్బందిగా ఉంది, కాబట్టి నీవు నీ భర్తని చంపివేస్తే మనం ఇక ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పాడు. ఇది విన్న కర్కస వెంటనే దానికి సమ్మతించింది. ఆ రాత్రి తన భర్త తనతో ఆనందంగా గడిపిన తర్వాత నిద్రించుచూ ఉన్నాడు. తను మాత్రం లేచి ఒక పెద్ద బండరాయిని తీసుకువచ్చి తన భర్త శిరస్సుపై వేసేసింది. ఆ దెబ్బతో అతడు అక్కడే మృతి చెందాడు. తర్వాత కర్కస స్వయంగా తన భర్త శరీరమును తన వీపు మీద వేసుకుని పోయి ఒక పాడు నూతిలో పడవేసింది. ఇలా భర్తను చంపి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కామశాస్త్ర ప్రవీణులైన వారు ఎంతోమంది రకరకాల పురుషులు, అంతేకాకుండా వేరే వేరే కులంలోని వాళ్ళు, ఇలా ఒకరు ఇది అది అని లేకుండా ఎన్నో అసహ్యకరమైన పనులను చేయటం మొదలుపెట్టింది. భర్త మీద ప్రేమని కలిగి ఉన్న ఆడవారిని మార్చి తనలాగా వేశ్యావృత్తిలోకి దింపేసింది. ఆ తర్వాత ఏకపత్ని వ్రతులైన భర్తలను మార్చి వారితో సుఖించడం మొదలుపెట్టింది. ఇలా ఎన్నో అసహ్యకరమైన పనులను చేస్తూ తన జీవితం గడుపుతూ ఉండేది. కొంచెము కూడా దయ అనేది తన మనసులో ఏమాత్రం ఉండేది కాదు. పరులకి చూపించుకోవడానికైనా, డబ్బు కోసం, ఆడంబరాని కోసం, దేనికోసమైనా సరే ఏనాడు విష్ణు ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళినదే లేదు. ఎప్పుడూ కూడా దైవనామస్మరణ చేసినదే లేదు. హరికథలను విన్నదే లేదు. ఇలా ఉండగా దీనికి యవ్వన సమయం పోయి ముసలితనం వచ్చింది. తర్వాత రాచకురుపు అనే వ్యాధి వచ్చింది. ఆ కురుపుకి పురుగులు పుట్టాయి. దానితో భరించలేనంత దుర్వాసన అక్కడ వ్యాపించింది. ఆ తర్వాత అక్కడికి వచ్చిన వారందరూ ఆమె పరిస్థితిని చూసి ఇంకా ఎవరు ఆ వేశ్య ఇంటికి రావటం మానేశారు. ఎవరు ఆ చుట్టుపక్కలకు కూడా వచ్చేవారు కాదు.
చేసుకున్న పాపం అధికమవ్వటం వలన అలా చాలా కాలం బాధపడుతూనే ఆ వ్యాధితోనే చనిపోయింది. ఆ తర్వాత భయంకరమైన యమదూతలు వచ్చారు. ఆ కర్కసను పాసముతో కట్టి యముడి దగ్గరకు తీసుకుని వెళ్ళారు. యముడు దానిని చూసి కోపగించుకున్నారు, కన్నెర్ర చేశారు. దీనికి భయంకరమైన ముళ్లతో కూడినది ఇనుముతో చేయబడిన స్తంభాన్ని కాల్చి మండుతూ ఉండగా దీన్ని తీసుకెళ్ళి దాన్ని ఆలింగనం చేయమని చెప్పారు. ఇటువంటి కఠినమైన శిక్షలు చాలా విధించారు. యముడి ఆజ్ఞ మీద భటులందరూ కూడా ఆ కర్కసను చేసిన పాపాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా చెప్తూ ఆ వేడి స్తంభాలు ఒక్కొక్కటి కూడా తీసుకువచ్చి గుచ్చివేశారు. తర్వాత దాని పాదములు రెండు పట్టుకొని గిరా గిరా తిప్పి రాతి మీద పెట్టి కొట్టారు. తర్వాత రక్తమును కాచి తాగించేశారు. సీసమును కాచి రెండు చెవులలో పోసేశారు. యమకింకరులు యమాజ్ఞ వలన, చిత్రగుప్తుడి ఆజ్ఞ వలన ఎన్నో నరక బాధలు పెడుతూనే ఉన్నారు. ఆ కర్కస భరించలేనన్ని బాధలు పడుతూ ఏమీ చేయలేక యమలోకంలోనే కొట్టుమిట్టాడుతోంది. తనతో పాటు ముందు 10 తరాల వారు, తర్వాత 10 తరాల వారు కూడా యమలోకానికి రాక తప్పలేదు. వారందరూ కూడా అదే ఘోరమైన నరకాలను అనుభవిస్తూనే ఉన్నారు. ఇలా చాలా కాలం అనుభవించిన తర్వాత భూమి మీద పుట్టింది. 15 సార్లు కుక్కగా జన్మించింది. అందులో 15వ సారి కళింగ దేశంలో బ్రాహ్మణుడి ఇంటి దగ్గర కుక్కగా పుట్టింది. ఇంటింటికి తిరుగుతూ ఉండేది. ఇలా ఉండగా ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసంలో సోమవారం రోజు పగలంతా ఉపవాసం చేశారు. ఇంటిలో శివాభిషేకం పూజలు చేసుకున్నారు. సాయంత్రం కాగానే నక్షత్రములను చూసి ఇంటికి వచ్చి దేవునికి నివేదన చేసిన తర్వాత బలిదానం చేయటం కోసం బయటికి వచ్చి భూమి మీద బలిని ఉంచారు. కాళ్ళు కడుక్కొని ఆచమనం చేసి తిరిగి ఇంటిలోనికి వెళ్ళారు. ఆ కుక్కకి ఆ రోజు పొద్దున నుంచి ఆహారం కోసం ఎంత వెతుక్కున్నా దొరకలేదు. దానితో ఆ కుక్క కృశించిపోయింది. ఆ బ్రాహ్మణుడు పెట్టిన ఆ బలి అన్నాన్ని చూసి దాని దగ్గరకు వెళ్ళి తినేసింది. ఆ భోజనం తినటం వల్ల కుక్కకి పూర్వజన్మ అంతా గుర్తుకు వచ్చింది. వెంటనే ఆ కుక్క, బ్రాహ్మణోత్తమ రక్షించండి, రక్షించండి అని అరవటం మొదలుపెట్టింది. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు గబగబా బయటికి వచ్చారు. ఆశ్చర్యంతో కూడిన వారే, ఓ కుక్క, మా ఇంటిలో నువ్వేమి చేస్తున్నావు? రక్షించమని ఎందుకు అరుస్తున్నావు అని అడిగారు. ఆ కుక్క ఇలా అంటోంది, ఓ బ్రాహ్మణోత్తమ వినండి, నేను పూర్వజన్మలో బ్రాహ్మణ స్త్రీని, ఎన్నో పాపాలు చేశాను. పరపురుషుల మీద ఆశపడి నా భర్తని చంపివేశాను. ఇవి మొదలైన ఎన్నో రకాలైన చెయ్యకూడని పాపాలు చేశాను. యమలోకంలో ఎన్నో బాధలు పడి భూమి మీదకి వచ్చి 15 సార్లు కుక్కగా పుట్టాను. చివరికి ఇప్పుడు నాకు ఇలా గుర్తుకు వచ్చింది నా పూర్వజన్మ అంతా. ఇది అంతా ఎలా జరిగిందో దయచేసి చెప్పండి అని ప్రార్థించింది. ఆ బ్రాహ్మణుడు ఈ మాటలన్నీ విని తన జ్ఞానదృష్టితో జరిగినదంతా తెలుసుకున్నారు. ఓ శునకమా, ఇది కార్తీక సోమవారం రోజు నువ్వు పొద్దున్నుంచి ఏమీ తినకుండా ఇప్పుడు నేను పెట్టిన ఈ బలిని తిన్నావు కదా, కాబట్టే నీకు ఈ పూర్వజన్మ అంతా గుర్తుకు వచ్చింది అని వివరించారు.
ఆ మాటలు విని కుక్క, ఓ బ్రాహ్మణోత్తమ, ఈ కుక్క జాతి నుంచి నాకు మోక్షం కలిగే ఉపాయం ఏదైనా దయచేసి చెప్పమని ఎన్నో రకాలుగా ప్రార్థించింది. ఆ కుక్క మాటలు విని బ్రాహ్మణుడికి జాలి కలిగింది. మంచి బుద్ధితో పరులకి సేవ చేయాలి అనే మంచి ఆలోచనతో కార్తీక సోమవారం రోజు తాను చేసిన పుణ్యములో ఒక సోమవార పుణ్యమును కుక్కకి దారపోసేశారు బ్రాహ్మణుడు. అలా ఇవ్వగానే వెంటనే ఆ కుక్క శరీరాన్ని విడిచి ప్రకాశిస్తున్న శరీరము కలిగినదై పట్టు వస్త్రాలను ధరించి దివ్యమైన దేహాన్ని ధరించి కైలాసానికి చేరుకుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో సోమవార వ్రతము చాలా ఆచరించవలసినది. ఎవరైతే కార్తీక సోమవార వ్రతం చేస్తారో వారికి మోక్షము చాలా సులభంగా దొరుకుతుంది. కాబట్టి ఓ జనక మహారాజా, నీవు కూడా కార్తీక మాస వ్రతాన్ని చెయ్యి. ఈ పుణ్యప్రదమైన కథను విన్నవారికి చదివిన వారికి కూడా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది అని వశిష్ఠ మహాముని వివరించారు. ఇక్కడితో కార్తీక పురాణం 2వ అధ్యాయం సంపూర్ణం. 3వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారంటే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.